Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం. అనంతపురం మార్కెట్లో రెండు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు ధరలు పలికాయి. ఇక లాస్ట్లో చూసుకుంటే ఒక ఐటము రెండు వందల డెబ్బై ఐదు క్రేట్ల ఐటము ఆరు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ పడింది. Two hundred rupees to four fifty rupees. Last round six twenty rupees Anantapuram top rate. Hosur రెండు యాభై నుంచి ఐదు వందల యాభై రూపాయలు, two fifty rupees to five fifty rupees. Palacode వంద రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయలు, hundred rupees to two seventy rupees. Madanapalle మూడు వందల నుంచి ఆరు వందల నలభై రూపాయలు, three hundred rupees to six forty rupees. Kalakada నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయలు, one fifty rupees to four twenty rupees. Kalikiri వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయలు, hundred rupees to three hundred rupees. Kolar రెండు వందల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయలు, two hundred rupees to four thirty rupees. V Kota వంద రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయలు, hundred rupees to three twenty rupees. Chintamani నూట యాభై రూపాయల నుంచి మూడు వందల అరవై రూపాయలు, one fifty rupees to three sixty rupees. Palamaner వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయలు, hundred rupees to three hundred rupees. Vaddipalli వంద రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు, hundred rupees to three fifty rupees. Kuppam వంద రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయలు, hundred rupees to three twenty rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.